అబాబాబాబా, అదృష్టం అంటే నాదే అండి. రెండో శనివారం ముద్దు కూడా తినేస్తున్నా. ఏంటి మా ఇంట్లో అనుకుంటున్నారా? కాదు కాదు, వీడియో చూడండి. Hi friends, welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారని నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో టుడే ఏంటి, టుడే వచ్చేసి సాటర్డే వ్లాగ్. సాటర్డే వ్లాగ్ అంటే మంచిగా రెడీ అయ్యాం, ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? సో చెప్పడం కన్నా చూపించడం చాలా మంచిది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోతామా? వచ్చేయండి, మీరు కూడా నా జతలో వచ్చేయండి. నేనైతే మీకు ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నాను అయితే చూపించేస్తాను అనమాట. ఓకేనా, let start. So మరి మేమైతే స్టార్ట్ అయిపోయాం. నేను, సిద్ధు, లక్కీ, 3 మెంబర్స్ అనమాట. సో మరి ఎక్కడికి ఏంటనేసి చూద్దాం రండి. ఇంకేంటండి సాటర్డే విశేషాలు చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, సో మరి నేనైతే మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సో ఎందుకు ఏంటంటే, సో ఈరోజు నాలుగో శనివారం కాబట్టి సో ఇక్కడైతే పూజ చేస్తున్నారనమాట. సో అందుకే వచ్చాను. సో వచ్చి రాగానే నేనైతే కాసేపు కూర్చున్నాను, కానీ ప్రజ్వల్ అయితే వాళ్ళ తమ్ముడికి నామ పెడుతున్నాడు అనమాట. వాడైతే పెట్టుకొని రెడీ అయ్యాడు. సో మరి వాడైతే వాళ్ళ తమ్ముడికి నేనే పెడతా అని చూడండి ఎంత బాగా పెట్టాడో. నిజంగా నాకైతే చాలా బాగా అయితే నచ్చింది. మరి మీకు లక్కీ నాము నచ్చితే కమెంట్ అయితే చేయండి, అట్లనే లైక్ కూడా చేసేయండి అనమాట. సో మరి మా చెల్లి అయితే ప్రిపేర్ చేస్తుందనమాట. ఇక్కడ అన్ని రకాల పల్లెలు అయితే చేసి పెట్టింది. అండ్ ఇంకా ఏవేవో ఉంటే తనైతే చేస్తుంది. ఎప్పుడు వచ్చినా తను నాకైతే పని చెప్పదు, తనే చేసుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు అనమాట. సో చాలా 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 సిగ్గంట. సో ఎప్పుడొచ్చినా అక్క చూపించొద్దు చూపించొద్దు అంటాడు, కానీ నేను అందుకే చూపించా. మరి మా చెల్లి అయితే మా మరిదికి నామ పెడుతుంది. సో మా మరిది వచ్చేసి నాకు చిన్నగా పెట్టని చెప్తే మా చెల్లెలు చూడు ఎంత పెద్దగా పెడతా ఉందో. తను వచ్చేసి మా మరిది చూడు చూడు నేను బయట వెళ్తాను ఎందుకు అంత పెద్దదన్నారు. సో నేనైతే చెప్పాను, సో ఇలాంటి నామ చూసి నాలుగు నాలుగు జనాలు నవ్వితే దేవుడికి చాలా ఇష్టం అంట అని. యాక్చువల్గా ఈ విషయం వచ్చేసి నాకు ఎవరో చెప్పారు. సో అవి దాన్నే నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఓకేనా. సో అప్పుడు నేను ఇంకోటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసా, బాలాజీ చూడు చూడుపా, నేను కూడా చూసావు కదా ఆ రోజు మీ అన్నయ్య నాకు ఎంత పెద్దగా వేశారో, ఎందుకంటే ఇట్లనే ఉండాలి నామని అయితే నేనైతే చెప్పా. కానీ తను కూడా ఓకే పర్వాలేదు అనేసి అయితే అని అక్కడ చూడండి మా చెల్లెని ఎట్ట చూస్తున్నాడు. మళ్ళీ మా చెల్లెలు నాకు కూడా నామైతే పెట్టిందనమాట. సో మరి మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఎవరి నామైతే బాగుంది? నాది బాగుందా, మా మరిదిదా, లేకపోతే లక్కీదా? అండ్ సిద్ధిది వచ్చి లాస్ట్లో పెడతారు, అది వీడియో చేశాను అయితే గుర్తులేదు, ఒకవేళ చూసుంటే చెప్పండి. ఓకే, మా చెల్లె నాకైతే పెట్టిందనమాట చిన్నగానే. అండ్ మా మరిది అయితే ఇక్కడ స్టార్ట్ చేశారనమాట. సో ఓన్లీ నామమే పెట్టారు. నేనైతే మా ఇంట్లో శంకు అన్నీ పెట్టాను కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తాం, ఓకేనా. కానీ చేసేది మాత్రం కన్ఫామ్ అనమాట. అండ్ మా చెల్లెలు చెప్పిన టిప్ ఏంటంటే, సాంబార్లు కానీ ఫ్రైలు కానీ అన్నీ చేసిన తర్వాత కొత్తిమీర వేస్తే దాని స్మెల్ టేస్ట్ అనేది సూపర్ అయితే సూపర్ ఉంటుందని అయితే చెప్పిందనమాట. మరి మా మరిదైతే ఎప్పుడు అంతే అండి, తనే రెడీ చేస్తాడు దేవుడు దాన్ని. సో అండ్ ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వచ్చేసి చూసారు కదా గేమ్ ఆడుతున్నాడు. అండ్ నిజం చాలాసార్లు మా మరిదే ఇంట్లో దేవుడు అన్నీ రెడీ చేస్తారు. మా చెల్లి వచ్చేసి వంటవి అన్నీ చూసుకుంటుంది. అండ్ కడపకి ముగ్గేసేది అవన్నీ వచ్చి కూడా మా చెల్లెలే చేస్తుంది అనమాట. సో మరి మీరు అనుకోవచ్చు, ఏంటి ఈ పక్క కూర్చొని వీడియో తీస్తున్నావు, ఆ పక్క వెళ్ళొచ్చు కదా అని. నేను ఎందుకు ఈ పక్క కూర్చున్నాను ఇప్పుడన్నా అర్థమైందండి. ఎండ అండి, ఎండ ఎంత ఎండ ఉంది తెలుసా. సరే పోనీ ఇలా ఎండైనా ఉండి కాస్త ఈ వీడియో తీస్తామనేసి మీకోసం నేను ఇక్కడ వచ్చి వీడియో తీస్తున్నాను, అర్థమవుతుందా అని అనుకోకండి. అబ్బా తిట్టుకునేరు, ఆ పక్కలో కనిపిస్తా ఉన్నాను కదా కూర్చోండి నేనే. సిద్ధు తీస్తున్నాడు వీడియో. వాడికి బాగానే ఎండ తగిలింది. అమ్మా తల్లే నీకు దండం తల్లే, నాకు ఎండ వస్తూ ఉంది, నా వల్ల కాదని ఫోన్ నా చేతిలో పెట్టి వాడైతే ఇక్కడ నుంచి జంప్. సరేలే మరి నేను ఎండలేకపోతే ఏం చేసేది, చెమటలు గారిపోతుందని నేను ఈ పక్కనే కూర్చొని వీడియో తీస్తున్నా. ఓకే మరి మా చెల్లె ముగ్గేసేసిందంటే అయిపోయిందనమాట, అంతా రెడీ అయిపోయింది వంట గింట. సో మరిది కూడా రెడీ చేశారు. మరి ఫైనల్ లుక్ చూసామంటే ఇద్దో మా చెల్లెలు ఇట్లా పెట్టింది, పెట్టిందో లేదో మా ప్రజ్జు వచ్చేసి కాలు పెట్టేశాడనమాట. సో ఫైనల్ ఇక్కడ చూడండి ఇలా అయితే డెకరేట్ చేశారు. అండ్ మా మరిది అయితే ఇలాగైతే రెడీ చేశారు. ఎంత బాగా కనిపిస్తుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది యాక్చువల్లీ. అండ్ స్టార్ట్ అయితే చేశారనమాట మా మరిది. ఇంకేంటి కర్పూరం అక్కడ కూడా అంటిస్తున్నారండి నిజంగా. I mean నాకు తెలియదు అలాగా, సో మేము ఎప్పుడు కూడా అలా చేయలేదు, మా మరిది అలా చేస్తున్నారనమాట యాక్చువల్లీ. సో 3 చోట్ల కర్పూరం కూడా పెట్టి అంటించారనమాట. సో ఇంకేంటి అక్కడున్న వస్తువులు తెచ్చేయాలి కదండి. సో మా చెల్లెలు నేను తీసుకొని వచ్చి అయితే అన్నీ పెట్టేశాము. అండ్ ఇంకా ఆకులకు అన్నీ వడ్డించాలన్నమాట. సో అవన్నీ వడ్డించడానికి మా చెల్లెలే రెడీ చేస్తుందన్నమాట, ఎందుకంటే నాకేం పని చెప్పదు కాబట్టి. ఓకేనా. సో ఇంకేంటండి, వెయిట్ అండి, ఇంకా నేనైతే కాసుకొని ఉన్న ముద్ద ఎప్పుడు ఇస్తారో అని. ఓకేనా. <clears throat> మళ్ళీ మా చెల్లెలు అయితే స్టార్ట్ చేసిందనమాట, రైస్ వేసింది. ఇప్పుడు చూడండి సాంబార్, మరి సాంబార్ అయితే వేసేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పల్యాలు చూడండి. ఇది మన ఆడవాళ్ళకి ఒక మంచి టిప్ అయితే అనుకోవచ్చు. ఎందుకంటే మనము ఒక్కొక్క పళ్ళెం చేసి ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క కప్పులో వేసుకోవడానికన్నా ఇలాగ ఒక బేషన్ తీసుకొని ప్రతి ఒక్కటి సైడ్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ సేవ్ అవుతుంది కదా టైం అనేది. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో వేస్తే ఎక్కువ ప్లేట్లు పడతాయి, గిన్నెలు పడతాయి, తోమాల్సి వస్తుంది. అదే ఒక్క దాంట్లో అయితే చాలా బాగా అవుతుంది. సో మరి మీకు ఇది నచ్చిందా? మీకు ఈ టిప్ ఏమైనా నచ్చితే అట్లే కమెంట్ చేసి లైక్ చేయండి, అట్లనే సపోర్ట్ కూడా చేసుకోండి. మరి మా చెల్లెల పాయసము అన్నీ అయితే మంచిగా వేసేస్తుంది అనమాట. సో మేమైతే మంచిగా తినాలి కదండి. సో ఈ పక్క వచ్చేసి పొంగల్, స్వీట్ పొంగల్ అనమాట. అండ్ మా ఇంట్లో ఇలానే వేస్తామన్నమాట. అండ్ తన చేసిన పూజలో నేను చేసిన పూజలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో అంతే, కానీ ఒకేలాగా చేస్తున్నాం. ఓకేనా.
మరి మా చెల్లెలు అంతా వడ్డీచేసింది. సో మరి ఒత్తులన్నీ రెడీ చేస్తుంది అనమాట, దీపాలు పెట్టాలి కదా. సో తను రెండైతే పెట్టింది, బట్ నేనైతే ఒకే దీపం అయితే ముట్టించాను అనమాట. అండ్ ఫైనలీ పూజ అనేది స్టార్ట్ అయింది. సో నేను ఇది వచ్చేసి వాయిస్ అక్కడనే ఇస్తామనుకున్నా, బట్ అక్కడ ఏంటంటే దేవుడి పాటలు అయితే వెళ్తుందనమాట. మరి దేవుడి సాంగ్స్ వచ్చిందంటే సో కాపీరైట్ అన్నీ వస్తుంది కదండి. సో దాని నుంచే నేను ఓన్ వాయిసే ఇస్తున్నానండి, ఏమనుకోకండి, ఓకేనా. సో మరి దీపం అయితే పెట్టింది. ఈవెన్ మా మరిది వచ్చేసి కడ్డీలన్నీ అంటించి తను కూడా పూజ అనేది స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా చెప్తూ ఉంటారు ఇంట్లో ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు చేస్తే చాలా మంచి జరుగుతుందని. సో అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. మీకేమన్నా మంచిగా కరెక్ట్గా తెలిస్తే కమెంట్ అయితే చేయండి, అది నిజమేనా అనేసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మా మరిది వాళ్ళు ఎప్పుడు పూజ స్టార్ట్ చేసినా బయట సూర్య భగవానికి చూపించి తర్వాత గడపకు చూపించి తీసుకొని వచ్చి ఇక్కడ చేస్తారంట. సో నేనైతే అలా చేయను, నేను ఇంట్లో నుంచే స్టార్ట్ చేస్తాను. మరి మీరెవరైనా ఎలా చేస్తారనేసి మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్ అయితే చేయండి. అంటే ఇంట్లో చూపించి బయటకు చూపిస్తారా లేకపోతే బయట నుంచి వస్తారా అనేది. మా చెల్లి వాళ్ళు ఎప్పుడు ఇట్లానే చేస్తారు. అండ్ ఫైనల్లీ ఇంకేంటంటే మేము కర్పూరం పెడతాం కదా యాక్చువల్లీ ఏడు కొండలు ఎక్కినలాగా అని. సో అలా కూడా పెట్టేసి పూజ చేస్తామన్నమాట. ఫస్ట్ అయితే టెంకాయ అయితే కొడుతున్నారు. టెంకాయ కొట్టేసిన తర్వాత స్టార్ట్ అయితే అవుతుంది. చూడండి కర్పూరం కూడా మా మరిది ఫస్ట్ బయట నుంచి వెళ్ళి లోపల వస్తున్నారనమాట. సో అలానే వస్తూ వస్తూ కర్పూరం ఏడు కొండలు కదా, ఏడు కొండలు అయితే పెట్టుకొని వచ్చారు. ఈ పిల్లడు చాలా చాలా క్యూట్, పైన ఉంటాడనమాట మా చెల్లి వాళ్ళ ఇంటి వాళ్ళ పైన. సో లియో లినో లియో అనుకుంటా, భలే మంచి పిల్లోడు, భలే సిగ్గుపడతాడు, బాగా మాట్లాడతాడు యాక్చువల్లీ. ఇంకేంటి పూజ అయితే అయింది. అక్కడ చూడండి మా మరిది వాళ్ళు పెట్టారు కదా పైన గోడకు కూడా పెట్టారండి. బట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను యాక్చువల్గా. ఇంకేంటండి, సో నిజంగా నేనైతే దేవుని కోరుకున్నాను. సో స్వామి తను చాలా బాగా చూసుకొని గట్లనే నా యూట్యూబ్ ఫ్యామిలీని కూడా మంచిగా చూడు స్వామి అని అయితే మొక్కున్నా. ఎందుకంటే మీరే కదండి నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో అందుకే thank you so much for your support. So కొత్తగా ఎవరన్నా ఈ ఛానల్ చూస్తుంటే సబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి మన వాళ్ళందరికీ thank you so much.
And నేనైతే waiting for this only.
And start అయిందండి ముద్ద కలపడం. నాకు ఆ ముద్ద కోసమే నేనైతే వెయిటింగ్, ఎవరేమన్నా అనుకోండి, ఓకేనా. I like I like I like ముద్ద, ఓకేనా. సో ఇంకేంటండి చెప్పండి ఫ్రెండ్స్. సో ప్లీజ్ మన ఛానల్ని సబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ గిట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మా చెల్లెలైతే మంచిగా మిక్స్ అయితే చేసేసింది అనమాట, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మరి ఫస్ట్ ముద్ద ఎవరికంటే మా మర్దికి అనమాట. ఎందుకంటే తను పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నారు కదా. సో ఇక్కడైతే పూజ అనేది మధ్యాహ్నం 1:30 అలా జరిగిందనమాట. సో ఇప్పుడు నా టర్న్ అనమాట. రియల్లీ I love ముద్ద, ఓకేనా. సో thank you అండి. ఇంకేంటి, ఇంతే అండి ఈరోజు వ్లాగ్, ఓకేనా. Thank you for watching. Please subscribe.